హలో ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు tech guruvu యూట్యూబ్ ఛానల్. ఆంధ్రప్రదేశ్లోని రెండు ఎయిర్పోర్ట్లో జాబ్ నోటిఫికేషన్స్ అయితే రిలీజ్ కావడం జరిగింది. డీటెయిల్ ఇన్ఫర్మేషన్ చెప్తాను, వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా అయితే చూడండి. చాలామంది వీడియో చూస్తున్నారు కానీ చాలా తక్కువ మంది వీడియో లైక్ చేస్తున్నారు. కొంచెం వీడియో లైక్ చేసి సపోర్ట్ చేయండి. ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో రెండు నోటిఫికేషన్లు చెప్తాను, వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూసి అప్లై అయితే చేసుకోండి. ఫస్ట్ నోటిఫికేషన్ చూసుకుంటే మనకు ఎయిర్పోర్ట్ అథారిటీ వాళ్ళే ఈ అఫీషియల్ నోటిఫికేషన్స్ని రిలీజ్ చేయడం జరిగింది. సో విశాఖపట్నం ఎయిర్పోర్ట్లో జూనియర్ ఆఫీసర్ కస్టమర్ సర్వీస్ సంబంధించిన 5 vacancies, customer service executive 22, junior customer service executive 14, handyman handy women 36 vacancies అయితే రిలీజ్ కావడం జరిగింది. దీనికి సంబంధించి డైరెక్ట్గా వాక్ ఇన్ అయితే మనకు ఇంటర్వ్యూస్ కండక్ట్ చేస్తున్నారు. సో ఈ మూడు ఉద్యోగాలకి 9వ తేదీ 9:30 నుండి మధ్యాహ్నం 12:30 వరకు కండక్ట్ చేస్తారు. హ్యాండీమెన్ హ్యాండీ ఉమెన్కి సంబంధించి 11వ తేదీ మనకు 9:30 గంటల నుండి మధ్యాహ్నం 12:30 గంటల వరకు అయితే కండక్ట్ చేస్తారు ఇంటర్వ్యూస్ అనేది. దీనికి సంబంధించిన ఇంటర్వ్యూలు ఎక్కడుంటాయంటే CNS training facility in technical building, Visakhapatnam international airport, old airport cargo terminal, Visakhapatnam, Andhra Pradesh. ఈ అడ్రస్లో మీకు ఇంటర్వ్యూలు అయితే కండక్ట్ చేయడం జరుగుతుంది ఈ ఉద్యోగాలకు సంబంధించి. సో దీన్ని ఏ ఎయిర్పోర్ట్ సర్వీసెస్ లిమిటెడ్, సో ఇంతకుముందు Air India airport transport service limited అంటారు. సో మనకు అఫీషియల్గా రిలీజ్ చేయడం జరిగింది. ఓన్లీ ఈ ఉద్యోగాలకి Indian nationals, male and female చేసిన వాళ్ళు మాత్రమే ఎలిజిబుల్. విశాఖపట్నం ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్లో 3 years contract basis మీద వర్క్ చేయడానికి ఈ నోటిఫికేషన్స్ అయితే రిలీజ్ చేయడం జరిగింది. తర్వాత కూడా కాంట్రాక్ట్ అయితే పొడిగిస్తారు, ప్రాబ్లం అయితే లేదు. సో ఇక్కడ మనకు ఈ ఎయిర్ ఇండియాకి సంబంధించిన కొత్తగా స్టార్ట్ చేశారు, దాంట్లో భాగంగా ఈ ఉద్యోగాలను అయితే భర్తీ అయితే చేస్తున్నారు. సో దీనికి సంబంధించిన వెన్యూ ఆల్రెడీ చెప్పాను, ఆ వెన్యూకి అయితే చెప్పిన డేట్కి అయితే ఇంటర్వ్యూకి అయితే వెళ్ళాల్సి అయితే ఉంటుంది. సో దీనికి సంబంధించిన qualification junior officer customer service సంబంధించి గ్రాడ్యుయేట్ కంప్లీట్ చేసిన వాళ్ళు ఇక్కడ అటెండ్ అవ్వచ్చు. సో 9 years experience అంటున్నారు. సో గ్రాడ్యుయేట్ విత్ MBA ఉంటే 2 years full time course చేసిన వాళ్ళు, 3 years part time ఏదైతే మన కోర్స్ చేసిన వాళ్ళు ఎలిజిబుల్ అంటున్నారు. సో ఈ ఉద్యోగాలకు మాత్రం ఇక్కడ మనకు ఎక్స్పీరియన్స్ అడుగుతున్నారు. 29,760 శాలరీ ఇస్తారు. అప్ టు 35 years వరకు అప్లై చేసుకోవచ్చు. OBC 3 years, SC ST వాళ్ళకు 5 years age relaxation అయితే ఉంది. సో దీనికి మాత్రం మనకు ఎక్స్పీరియన్స్ అయితే అడుగుతున్నారు. నెక్స్ట్ కస్టమర్ సర్వీస్ ఉద్యోగాలకు ఓన్లీ డిగ్రీ చేసిన వాళ్ళు ఇక్కడ ఎలిజిబుల్. దీనికి సంబంధించిన శాలరీ 24,960 ఇస్తారు. 28 years వరకు అప్లై చేసుకోవచ్చు. OBC 3 years age relaxation, SC ఎస్టీకి 5 years age relaxation అయితే ఉంటుంది. నెక్స్ట్ జూనియర్ కస్టమర్ సర్వీస్కి ఇంటర్మీడియట్ చేసిన వాళ్ళు eligible. Preference will be given to candidate having airline కానీ GHA, cargo, airline ticketing experience ఏదైనా ఎక్స్పీరియన్స్ ఉంటే ఓకే, లేకపోయినా కూడా ఇంటర్వ్యూకి వెళ్ళండి, అక్కడ చూసి అప్లై ఇక్కడ ఎలిజిబుల్ అయితే చేయడం జరుగుతుంది. దీనికి సంబంధించి 21,270 శాలరీ ఇస్తారు. 28 years వరకు ఎలిజిబుల్. హ్యాండీమ్యాన్కి సంబంధించి 10th class, ఇక్కడ 10th class pass అయిన అభ్యర్థులు అప్లై అయితే చేసుకోవచ్చు. 18,840 శాలరీ అయితే ఇవ్వడం జరుగుతుంది.
సో డీటెయిల్ ఇన్ఫర్మేషన్ చూసి మీ క్వాలిఫికేషన్ ఉంటేనే ఇంటర్వ్యూకి అయితే అటెండ్ అవ్వండి. సో దీనికి సంబంధించి అప్లై చేసుకోవాలంటే 1 మార్చి నుండి ఇక్కడ మనకు ఈ నోటిఫికేషన్ రిలీజ్ చేశారు. దీనికి సంబంధించి వాక్ ఇన్ డేట్స్ ఇచ్చారు. మీరు ఎటువంటి అప్లై అయితే చేయాల్సిన అవసరం లేదు. జస్ట్ అప్లికేషన్ ఫామ్ని ఫిల్ చేసి మీరు డీడీ అయితే పే చేయాల్సి ఉంటుంది. అప్లికేషన్ ఫీజు అనేది 500 రూపీస్ అనేది డీడీ అనేది ఏ airport services limited payable at Mumbai అని చెప్పి ఇక్కడ డీడీ అయితే తీయాల్సి అయితే ఉంటుంది. ఎక్స్ సర్వీస్ మెన్, SC ST అభ్యర్థులు ఎటువంటి ఫీజు అయితే పే చేయాల్సిన అవసరం లేదు. డీడీ కూడా వాళ్ళు full name and mobile number at the reverse side of DD. So వాళ్ళు ఎవరైతే డీడీ పే చేస్తారో వాళ్ళు డీడీ వెనకాల మీ పేరు, మొబైల్ నెంబర్ రాయండి. So ex service men, SC ST వాళ్ళు ఎటువంటి ఫీజు కూడా పే చేయాల్సిన అవసరం లేదు. వాళ్ళు డీడీ అయితే తీయాల్సిన అవసరం అయితే లేదు. సో అప్లికేషన్తో పాటు ఫోటో, సెల్ఫ్ అటెస్టెడ్ కాపీస్ అయితే కావాల్సి ఉంటుంది. మీ క్యాస్ట్ సర్టిఫికేట్ కావాల్సి ఉంటుంది. ఫీజ్ పేమెంట్ ఉంది కాబట్టి చూసి అప్లై అయితే చేసుకోండి. మీకు ఎలిజిబిలిటీ క్రైటీరియా ఉంటేనే అప్లై అయితే చేసుకోండి. సో ఇక్కడ మనకు ఫోటో అనేది ఒకటి అటాచ్ చేసి అప్లికేషన్ ఫామ్ని ఫిల్ చేసి ఏదైతే అడ్రస్ మెన్షన్ చేస్తారో ఆ అడ్రస్కి ఇంటర్వ్యూ డేట్కి అయితే వెళ్ళండి. ఈ అప్లికేషన్ ఫామ్ని మొత్తం ఫిల్ చేసి. సో విజయవాడ ఎయిర్పోర్ట్లో కూడా మనకు ఈ నోటిఫికేషన్ రిలీజ్ అయింది. ఇక్కడ ర్యాంప్ సర్వీస్ ఎగ్జిక్యూటివ్ 2 vacancies, handyman handy women 13 vacancies ఉన్నాయి. 16th March interview conduct చేస్తారు. NTR college of veterinary sciences opposite to Vijayawada international airport, Gannavaram. So ఈ అడ్రస్లో మీకు ఇంటర్వ్యూ అయితే కండక్ట్ చేస్తారు. Indian citizen male and female ఇద్దరు కూడా అప్లై చేసుకోవచ్చు. 3 years contract ఉంటుంది సేమ్ ఇది కూడా. సో దీనికి సంబంధించిన క్వాలిఫికేషను ర్యాంప్ సర్వీస్కి 3 years diploma in mechanical, electrical, production, electronics, automobile recognised by state government. So ఏదైతే 3 years diploma చేసిన వాళ్ళు మెకానికల్ కానీ, ఎలక్ట్రికల్ కానీ, ప్రొడక్షను, ఎలక్ట్రానిక్స్, ఆటోమొబైల్ సంబంధించిన చేసిన వాళ్ళు ఎలిజిబుల్. సో ఈ క్వాలిఫికేషన్ లేదు అంటే ఐటీఐ అనేది ఎలక్ట్రికల్ కానీ, ఎయిర్ కండిషనింగ్ కానీ, డీజిల్ మెకానిక్ కానీ, బెంచ్ ఫిట్టర్ కానీ, వెల్డర్ కానీ ఇలాంటివి ఐటీఐ చేసింటే eligible. Candidate must carry original valid heavy motor vehicle at the time of appearing of the trade test. So diploma ITI కాకుండా మీకు హెవీ మోటార్ వెహికల్ లైసెన్స్ కూడా ఉండాలి అంటున్నారు. సో దీనికి సంబంధించిన 24,960 శాలరీ ఇస్తారు. 28 years వరకు అప్లై చేసుకోవచ్చు. సో ఓబీసీ వాళ్ళకు 3 years age relaxation, SC ST వాళ్ళకు 5 years age relaxation అయితే ఉంటుంది. నెక్స్ట్ హ్యాండీ ఉమెన్, హ్యాండీ మెన్కి సంబంధించి 10th pass. So English అనేది మాట్లాడటము అంటే చదవడము, అర్థం చేసుకోవడం రావాల్సి అయితే ఉంటుంది. Knowledge of local and Hindi languages. Local అంటే మనకి ఇంకా విజయవాడ కాబట్టి తెలుగు, హిందీ కూడా తెలిసింటే okay. Ability to understand and speak in desirable. So మాట్లాడగలిగితే చాలు, అర్థం చేసుకుంటే చాలు అంటున్నారు. 18,840 శాలరీ ఇస్తారు. 28 years వరకు అప్లై చేసుకోవచ్చు. సో సేమ్ ప్రాసెస్ ఉంటుంది. అప్లై ప్రాసెస్ ఏదైతే విశాఖపట్నం జాబ్ నోటిఫికేషన్ చెప్పానో ఆ విధంగానే ఫీజ్ పేమెంట్ దీనికి కూడా డీడీ అయితే 500 రూపీస్ పే చేసి ఇక్కడ ఏ ఎయిర్పోర్ట్ సర్వీసెస్ లిమిటెడ్ పేరు మీద డీడీ చేయాల్సి ఉంటుంది. SC ST ex service men వాళ్ళు ఈ డీడీ కూడా తీయాల్సిన అవసరం అయితే లేదు. సో అప్లికేషన్తో పాటు ఒక ఫోటో అనేది అటాచ్ చేసి ఇక్కడ చెప్పిన డాక్యుమెంట్స్ అన్ని ఫిల్ చేసి ఇక్కడ సబ్మిట్ అయితే చేయాల్సి అయితే ఉంటుంది. సో ఫార్మాట్ ఆఫ్ అప్లికేషన్ ఇచ్చారు. సో దీని అయితే డౌన్లోడ్ చేసుకోండి. ఫోటో అంటించి ఇక్కడ డీటెయిల్ ఇన్ఫర్మేషన్ మొత్తం ఫిల్ చేసి 16th March ఏదైతే మనకు అడ్రస్ చెప్పారో ఆ అడ్రస్కి అయితే ఇంటర్వ్యూకి అయితే వెళ్ళాల్సి అయితే ఉంటుంది. ఇది ఫ్రెండ్స్ ఈ జాబ్కి సంబంధించిన డీటెయిల్ ఇన్ఫర్మేషన్ అయితే. సో మీకు రెండు నోటిఫికేషన్లు కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఇంట్రెస్ట్ ఉండే క్యాండిడేట్స్, ఈ క్వాలిఫికేషన్ ఉండే క్యాండిడేట్స్ అప్లై చేసుకొని అయితే వెళ్ళండి. మీకు ఏదైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. తప్పకుండా వీడియోని అయితే లైక్ చేసి షేర్ చేయండి. Thank you for watching.